విజయనగరం జిల్లా బొబ్బిలి విద్యుత్ ఛార్జీల పెంపు దుర్మార్గమని మాజీ ఎమ్మెల్యే శంబంగి వెంకట చిన్నప్పలనాయుడు అన్నారు. విద్యుత్ ఛార్జీల పెంపుకు వ్యతిరేకంగా శుక్రవారం వైసీపీ కార్యాలయం నుంచి విద్యుత్ శాఖ డివిజనల్ కార్యాలయం వరకు ర్యాలీ చేసి ధర్నా నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కూటమి అధికారంలోకి వస్తే విద్యుత్ ఛార్జీలు పెంచకుండా ప్రజలతో అదనపు విద్యుత్ ఉత్పత్తి చేసి కొనుగోలు చేస్తామని చెప్పిన చంద్రబాబు అధికారంలోకి వచ్చిన 6 నెలల్లో రెండుసార్లు విద్యుత్ ఛార్జీలను పెంచి ప్రజలపై భారాలు వేయడం అన్యాయం అన్నారు. పెంచిన విద్యుత్ ఛార్జీలను తక్షణమే తగ్గించాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో వైసీపీ నాయకులు శంబంగి వేణుగోపాల్ నాయుడు, మున్సిపల్ చైర్మన్ సావు వెంకట మురళీకృష్ణ, 4 మండలాల సర్పంచులు, ఎంపీటీసీలు, నాయకులు, కార్యకర్తలు, కౌన్సిలర్లు పాల్గొన్నారు.
మాజీ శాసనసభ్యులు, మన ప్రియతమ నాయకులు, మన శంబంగి వెంకట చిన్నప్పలనాయుడు గారు ఇప్పటికి 6 నెలలయ్యి 2 సార్లు కరెంటు ఛార్జీలు పెంచారు. 15,685 కోట్లు ప్రజల కోసం బరువు పెట్టారు. ఈ రోజు మేనిఫెస్టోలో మీకు కరెంటు ఉచితంగా ఇస్తామని చెప్పి 6 నెలలు అవుతుంది, 2 సార్లు 15,685 కోట్ల రూపాయలు ఈరోజు కరెంటు ఛార్జీలు బరువు పెట్టారు. ఈరోజు ప్రజల మనిషి జగన్మోహన్ రెడ్డి గారు, ప్రజల మనిషి శంబంగి వెంకట చిన్నప్పలనాయుడు గారు. ఈరోజు మాజీ
రైతు ప్రభుత్వం ఉన్నదంటే అది జగన్మోహన్ రెడ్డి గారు. పేద రైతుల నుండి ఆయన గవర్నమెంట్ వచ్చే ముందు పాదయాత్ర చేసే ప్రకారం రైతులకు అనుకూలంగా ప్రతి పేదవాడి ఇంట్లో ఎంత పేదవాడైనా విద్యుత్ బల్బు వెలిగేటట్టు తీసుకున్న విద్యుత్ సంస్కరణలు ఎంతో ఉన్నత ఉపయోగకరంగా అందరికీ కూడా అవకాశం లబ్ధి పొందారు. ఈ కూటమి ప్రభుత్వం వచ్చాక ఈ రోజుకి కూడా ఆ ఇచ్చిన సూపర్ సిక్స్ అమలు ఇప్పటికీ కూడా చేయక పేద ప్రజలు నడ్డి విడిచిన ఈ
విద్యుత్ ఉత్పత్తి చేసి తిరిగి అమ్మే పరిస్థితి తీసుకొస్తాము మా ప్రభుత్వంలో అని చెప్పి మనం చెప్పడం మనం అందరం విన్నాం. ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి యావన్ మంది అన్ని రాజకీయ పక్షాలు విన్నారు, పత్రికలు విన్నారు, పత్రికల వాళ్ళు ఉన్నారు, మీడియా విన్నారు, అందరూ కూడా విన్నారు. మరి అలాంటిది 2014 నుండి 19 వరకు డిస్కమ్లకి 13.
నాయుడు ఏంటి నాయుడు?
ప్రధానంగా కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాకముందు ప్రజలకు ఏదైతే హామీలు ఇచ్చారో అవి నిలబెట్టుకోమని మా డిమాండ్. ఏదో ప్రధానమైనటువంటి డిమాండ్ నాలుగు రాశారు.
అన్నా తీయన్నా.
ఇంకా డే టు డే జరుగుతున్నటువంటి విషయాల మీద మేము ఎట్లా ప్రస్తావన చేయలేదు. కాబట్టి మీ ఆధ్వర్యంలో ఇంకా మా బొబ్బిలిలో ఇంకా ఎక్కువ పవర్ ఇంప్రూవ్ చేయాలని, నిరంతరాయంగా 9 గంటలు వ్యవసాయదారులకు ఇవ్వాలని, అలాగే డొమెస్టిక్ కనెక్షన్లకు కూడా ఇంటరప్షన్ లేకుండా పవర్ సప్లై చేయాలని మేము ఇందులో లేని విషయాలు అవన్నీ కూడా మీ దృష్టిలో పెడుతున్నాం.
27/12/2024 తేదీన రాష్ట్ర వ్యాప్తంగా విద్యుత్ ఛార్జీల పెంపుదలకి నిరసనగా వైఎస్ఆర్సీపీ పార్టీ ఈ ర్యాలీ చేస్తూ మెమరాండం డిఈ ఆఫీసులు కానీ, ఏఈ ఆఫీసులు కానీ, అలాగే సంబంధించిన ఎస్సీ ఆఫీసులు కానీ ఇమ్మనమని గౌరవ మాజీ ముఖ్యమంత్రి గారు జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు ఇవాళ మొట్టమొదటిసారిగా బొబ్బిలిలో ఈ కార్యక్రమాన్ని నిర్వహించాం. అది అంతా చాలా సక్సెస్ఫుల్గా అయింది. మరి మనందరికీ తెలుసు, అటు మీడియా మిత్రులు కానీ, ఎలక్ట్రానిక్ మీడియాకి కానీ, ప్రింట్ మీడియాకి కానీ అందరికీ తెలుసు, ఎన్నికల ప్రచార సభలలో మరి కూటమి ప్రభుత్వంలో ఏ నాయకుడైనా కూడా ముఖ్యంగా విద్యుత్ ఛార్జీలు ఎట్టి పరిస్థితుల్లో కూడా పెంచం, వీలైతే ఇంకా తగ్గిస్తామని చెప్పి మనందరికీ మీ సాక్షిగా మరి ప్రజలందరికీ కూడా ఒక హామీ ఇవ్వడం జరిగింది. అయితే 6 నెలల కాలంలో వాళ్ళ అధికారంలోకి వచ్చిన ఈ 6 నెలల్లో దాదాపు 15,484 కోట్ల రూపాయలు 2 దఫాలుగా పెంచడం జరిగింది. ఈ పెంచినటువంటి భారాన్ని అట్టడుగు వర్గాలు ఉన్నటువంటి 200 యూనిట్లు లోపు కాల్చినటువంటి ఎస్సీ ఎస్టీ వ్యక్తులకు కూడా మేము ఆ రోజుల్లో గౌరవ మాజీ ముఖ్యమంత్రి గారు జగన్మోహన్ రెడ్డి గారు ఫ్రీ ఇచ్చారు. వాళ్ళకు కూడా ఈరోజు ఛార్జెస్ వసూలు చేసి ఇంకా ఎరియర్స్ పేరుతో కొంత, ఇంకా ఏదో ఛార్జెస్తో మరికొంత ఈ విధమైనటువంటి భారాన్ని మోపడంలో దానికి నిరసనగా మరి పేదలకి ఇచ్చినటువంటి మాటను నిలబెట్టుకోమని ఈరోజు మా బొబ్బిలి నియోజకవర్గానికి సంబంధించినటువంటి అందరి పెద్దల ఆధ్వర్యంలో, కార్యకర్తల ఆధ్వర్యంలో, ప్రజాప్రతినిధుల ఆధ్వర్యంలో ఈరోజు మెమోరాండం ఇవ్వడం జరిగింది. మరి మీ ఆధ్వర్యంలో కూడా మీరు కూడా చాలా సహకరించారు. మీకు అందరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు.